ఈ వర్షాకాలంలో చిన్నారులు అధికంగా బయట ఫుడ్ తినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. అలా చిన్నారులు మనం ఎక్కడన్నా సరే ప్రశాంతంగా ఉన్న ప్రాంతానికి అలా బయటికి తీసుకెళ్ళినప్పుడు వారు ఎక్కువగా ఆయిల్ ఫుడ్ పైన ఇంట్రెస్ట్ చూపేటువంటి చిన్నారులు అధికంగా ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఈ ఆయిల్ ఫుడ్ పైన ఎక్కువ చిన్నారులకు తినిపించకూడదని, ఇలా ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినిపించడం వల్లనే చిన్నారులకు ఎక్కువ అరుగుదల తక్కువ ఉంటుంది. అందువలన ఎక్కువగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చిన్నారుల పైన అధికంగా భారం పడుతుంది అంటున్న ప్రభుత్వ వైద్యులు.
ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం వచ్చింది. నెక్స్ట్ రాబోయే కాలంలో చలికాలం కూడా వస్తుంది. ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు మనం వర్షాకాలం గురించి మాట్లాడుకుందాం. వర్షాకాలంలో ఎట్లా అంటే ఇప్పుడు పిల్లలు వేడిగా ఉండాలా, చల్లగా అయిపోతే మళ్ళీ జ్వరాలు వస్తాయని చెప్పి కొంతమంది పెద్దలు అంటే పేరెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులు టీ తాపిస్తుంటారు పిల్లలు. కొంతమంది వేడిగా ఉంటుంది, టీ తాపితే కొంచెం వేడిగా ఉంటుంది, చలి రాదు, చలి ఉండడం వల్ల జ్వరాలు కూడా రావనుకొని టీ తాపిస్తుంటారు. ఇది ఎట్లా అంటే మోస్ట్లీ అంటే పెద్దలు అనేది వేడిగా ఉండడానికి టీ తాగొచ్చు, ఎందుకంటే వాళ్ళలో ఉన్న రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువ బాగానే ఉంటుంది. చిన్నపిల్లలు ఏమంటే పెద్దలకు ఉన్నంత రోగ నిరోధక శక్తి అనేది ఉండదు. సో టీ తాగడం వల్ల ఏమైందంటే కొంతమంది పిల్లలకి గ్యాస్ట్రైటిస్ వస్తుంది. గ్యాస్ట్రైటిస్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి కొంతమంది పిల్లలు కడుపులో నొప్పి అంటారు, కొంతమంది పిల్లలు ఛాతీలో నొప్పి అంటుంటారు, లేకపోతే కొంతమంది పిల్లలు ఛాతీ కడుపు రెండింటిలో నొప్పి అంటారు, వాంతులు, కొంతమంది పిల్లలు ఏం తిన్నా ఏం తాగినా వాంతులు అవుతుంటాయి. ఇవన్నీ గ్యాస్ట్రైటిస్కి సంబంధించిన సిమ్టమ్స్ ఇవి. సో ఇవి బెటర్ మీరు ఏమంటే చాయ్ ఈ టీ అవి కాకుండా వేడి పాలు, వేడి పాలలో ఒకవేళ అవసరమైతే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ లేదా ప్రోటీన్ పౌడర్ కానీ ఇలాంటివి కలిపి ఇవ్వండి. పాలు తాగడం వల్ల ఏ ప్రాబ్లం రాదు, ప్లస్ పిల్లలు వేడిగా కూడా ఉంటారు. చాయ్ కన్నా నా సలహా ఏమిటంటే పాలలో ఈ బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ప్రోటీన్ పౌడర్ కానీ ఇలాంటివి కలిపి ఇస్తే మంచిది. బయట చిరు ఫస్ట్ ఎందుకు వస్తుందంటే ఇది బయట చిరు తిండ్లు తినడం వల్ల కానీ, లేదా ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినడం వల్ల కానీ, లేదా చాయ్ తాగడం వల్ల కానీ ఇలాంటి వాటి అంటే వీటిలో ఏమంటే యాసిడ్ అనే సబ్స్టెన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ పలహారాల్లో కానీ టీలో కానీ యాసిడ్ సబ్స్టెన్స్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల పిల్లలు యాసిడ్ ఎక్కువ ఫామ్ అవడం వల్ల కడుపులో మంట, ఫస్ట్ కడుపు, కొంతమంది పిల్లలు కడుపులో నొప్పి చెప్తారు, కొంతమంది పిల్లలు ఛాతీలో నొప్పి చెప్తారు, కొంతమంది పిల్లలు ఏం తిన్నా ఏం తాగినా వాంతులు అయిపోతుంటాయి, డల్గా పడుకొని ఉంటారు, ఏం తిన్నా ఏం తాగాలన్నా వద్దని అంటుంటారు. ఇవన్నీ వచ్చేసేసి గ్యాస్ట్రైటిస్ యొక్క సంబంధం, గ్యాస్ట్రైటిస్ వల్ల వచ్చే లక్షణాలు. ఇలాంటి లక్షణాలు ఏమన్నా వస్తే కనుక మీరు ఒకసారి మమ్మల్ని సంప్రదిస్తే మేము వచ్చి దానికి తగ్గట్టు మందులు రాసిస్తాము. దాంతోపాటు మీరు మందుల కంటే ఇంత దాకా రావడం కంటే దాన్ని నివారించడం ఎట్లా అంటే వేడి పాలు తాపేయడము, అంటే చాయ్ తీసేసి వేడి పాలు, ఇంట్లో శుభ్రంగా చేసిన తిండి తినిపించడము, బయట చిరు తిండ్లని మాన్పించడం, ఇలాంటివి చేస్తే మంచిది. చిన్నపిల్లలకి చేతులు శుభ్రంగా కడిగించాలి. వాళ్ళ చేతులు ఏమన్నా మట్టి ఉందా, గోర్లు ముఖ్యంగా గోర్లు కట్ చేయాలి. గోర్లలోనే సగం క్రిములు ఉంటాయి. ఆ గోర్లు కట్ చేస్తే కనుక మీకు సగానికి సగం బాధలు, సగానికి సగం గ్యాస్ట్రైటిస్ అనే బాధనే ఉండదు.
శుభ్రంగా ఉందా లేదా చూసుకుంటే పెద్దలు చూసుకోవాలా. ఇంకొకటి, ఒకవేళ పెద్దలే చిన్నపిల్లలకి గోరు ముద్దలు చేసి తినిపిస్తున్నారంటే వాళ్ళు ముందు శుభ్రంగా చేతులు కడుక్కొని వాళ్ళు గోర్లు కట్ చేసుకొని దాని తర్వాత చిన్నపిల్లలకి తినిపించాలి. ఇంకొకటి, చిన్నపిల్లలకి రోగనిరోధక శక్తి పెంచుకోవాలనుకుంటే అంటే ఈ వర్షాకాలము కానీ ఇలాంటి చలికాలాలు కానీ వచ్చినా కానీ వాళ్ళకి ఏ విధమైన రోగాలు రాకుండా ఉండ ఉండడానికి ఎట్లా చేసుకోవాలంటే కనుక బెటర్ బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. మనము బయట నుంచి తీసుకున్న తిండిలో అంటే బయట నుంచి తీసుకున్న టానిక్లు, బయట నుంచి తీసుకునే సిరప్లు, బయట నుంచి తీసుకునే తిండి, కొంతమంది అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటారు దీంట్లో ఇది ఉంటుంది, దాంట్లో అది ఉంటుంది, ఇవి ఉంటుంది, అవన్నీ ఉన్నా కానీ అవి ఏవి అంతగా పనిచేయవు. మెయిన్ ఏమంటే మన ఇంట్లో తిండే మనకి మెయిన్ బెస్ట్ రోగనిరోధక శక్తి యొక్క ఆహారం ఇంట్లో తినిందే. దాని తర్వాత నవధాన్యాలు, ఈ అప్పుడప్పుడు ఇప్పుడు మొలకలెత్తిన గింజలు ఉంటాయి కదా, అవి తినిపించండి. నవధాన్యాలు అంటారు, ఆ నవధాన్యాలు కూడా మీరు పేస్ట్గా చేసి పేస్ట్ లాగా చేసి దాంట్లో అవసరమైతే కొంచెం తేనె కలిపి తినిపించండి. షుగర్ కన్నా తేనె వేసుకోవడం చాలా మంచిది. ఇవే చాలు, ఇంకా మీకు ఏది బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పిల్లోడు చక్కగా ఉంటాడు.